అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి gv reddy వ్యవహారం మీద సోషల్ మీడియా అంతా కూడా హోరెత్తిపోతూ ఉంది. చాలామంది తెలుగుదేశం క్యాడర్ ముఖ్యంగా జీవీ రెడ్డికి సంఘీభావంగా నిలబడ్డారు. ప్రభుత్వం తీరుని, ముఖ్యమంత్రి గారి తీరుని విమర్శిస్తున్నారు. అయితే యాక్చువల్గా దీని మీద నేను ఇవాళ ఉదయమే వీడియో చేయాల్సింది, కాకపోతే ఒంట్లో నలతగా ఉండటం మూలంగా చేయలేకపోయాను. అయితే మన వాళ్ళు, మన రాజనీతి సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్ చేస్తున్నారు, దీని మీద మీరు వీడియో చేయలేదేంటి, మీ స్పందన చెప్పండి అని. సో అందుకని కొంచెం లేట్గా వీడియో రిలీజ్ చేస్తున్నాను. అసలు gv reddy రాజీనామా చేస్తాడని main stream media, satellite channels, పేపర్లు అందరికంటే ముందు చెప్పింది నేనే. నేను ఆదివారం రోజు వీడియో చేశా gv reddy రాజీనామా అని. ఆ రోజే నాకు తెలుసు ఆయన రాజీనామా చేస్తాడని. అయితే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత gv reddy ఐదారు సార్లు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు, అన్న వద్దన్నా, మీరు ఆ తమ్మునేలు డ్యామేజింగ్గా ఉంది, దాన్ని కొంచెం మార్చండి అని అడిగారు. అడిగినప్పుడు మనం ఆ రాజీనామా అనే తమ్నేల్ మార్చి వేరే తమ్నేల్ పెట్టాం. G V versus I A S Chandrababu stand ఏంటని మార్చాం. అయితే ఈ వీడియో మీద కొంతమంది ఉంటారు కదా, సోషల్ మీడియా అన్నాక ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎక్కువ మంది మనల్ని మనం చెప్పింది నిజమని నమ్మే వాళ్ళే ఉన్నారు. కాకపోతే కొంతమంది ఇవన్నీ అభూత కల్పనలు, అసలు gv reddy రాజీనామా చేసే విషయం జీవీ రెడ్డికైనా తెలుసా, ఇలాంటి కామెంట్లు కూడా చేశారు. కానీ ఇరవై నాలుగు గంటల్లో ఆయన రాజీనామా చేశారు. గతంలో కూడా నేను కొన్నిసార్లు అండి ఎక్స్క్లూజివ్గా ఏదైనా చెప్పినప్పుడు కొంతమంది ఇలాగే హేళనగా షర్మిల గారు లోకేష్ గారిని ఎన్నో భువనేశ్వర్ గారిని పరామర్శించారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అంటే కొంతమంది అలాగే కామెంట్లు చేశారు. ఆ తర్వాత అది వాస్తవం, చాలా సందర్భాల్లో అది ప్రూవ్ అయింది. అలాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జైళ్ళ శాఖ డిఐజీని టీటీడీ జేఈఓగా నియమించబోతున్నారు అనేది ఆల్రెడీ అప్పుడు సిఎస్ కూడా సంతకం పెట్టాడు దాని మీద. దాని మీద నేను వీడియో చేసినప్పుడు కూడా అలాంటిదేం లేదని చెప్పి అన్నారు. కానీ మొత్తానికి మనం వీడియో చేసిన తర్వాతే అది ఆగిపోయింది. చంద్రబాబుని తీవ్రంగా ఇబ్బందులు పెట్టిన అధికారికి టీటీడీ జే జేఈఓ ఎలా ఇస్తారు, జేఈఓ పోస్ట్ ఎలా ఇస్తారని మనం వీడియో చేసిన తర్వాత ఆ నియామకాన్ని ఆపేశారు. అలాగే ఓ మంత్రి గారు ఒక వైసీపీ నాయకుడికి దండం పెట్టారని, ఇలాంటివన్నీ నేను కాళ్ళు కాళ్ళు మొక్కారని ఇలాంటివన్నీ చేసినప్పుడు యాక్చువల్గా ఆయన ఆ పని చేసిన డేటు టైము కూడా నా దగ్గర ఉంది, ఆధారం లేకుండా చెప్పను నేను, ఎందుకంటే ముప్పై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నాను నేను. ఇప్పుడు కూడా ఒక ఆసక్తికరమైన విషయం నేను చెప్తాను. ముందుగా జీవీ ఇష్యూ మీద అనాలిసిస్ చేసి ఆ తర్వాత ఆ విషయం చెప్తా. జీవీ రాజీనామా మీద కేడర్లో ఆగ్రహావేశాలు, తెలుగుదేశం కేడర్లో.
ఒక అంటే జీవి ఒక చిన్న నాయకుడు, జీవి రాజీనామా మీద ఇంత స్పందన ఏంటంటే దీని వెనకాల చాలా కథ ఉంటుందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పరిపాలన, అరాచక పరిపాలన బాగా సఫర్ అయ్యారు జనం ఈ పరిపాలన కారణంగా. క్యాడర్ ఇంకా సఫర్ అయింది, లాఠీ దెబ్బలు తిన్నారు, దాడులకు గురయ్యారు, ఆస్తులు కోల్పోయారు, కేసులు పెట్టించుకున్నారు. ఇలాంటివన్నీ చాలా అరాచకం, చరిత్రలో చూడని అరాచకం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ అరాచకులందరి మీద చర్యలు తీసుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు మీనమేషాలు లెక్క పెడుతున్నారనే అసంతృప్తి ఉంది. చాలా కాలంగా రగులుతున్న అగ్నిపర్వతాల్లా ఉన్నారు క్యాడరు. సో ఒక చిన్న వెంట ఏదైనా దొరికినా కానీ బ్లాస్ట్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు జరిగింది. జీవీ విషయాన్ని జీవీ విషయంలో క్యాడర్ ఆగ్రహాన్ని ఆ రకంగా చూడొచ్చు. అయితే జీవీది తొందరపాటు నిర్ణయం అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అలా చేయకుండా ఉండాలి. వాస్తవంగా తొందరపాటు నిర్ణయం అంటే అలాగే అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే ఆయనకి చాలా భవిష్యత్తు ఉంది రాజకీయాల్లో. చిన్న వయసు, ముప్పై నాలుగేళ్ళు ముప్పై ఐదేళ్ళు ఉంటాయి అనుకుంటా. మంచి నాలెడ్జ్ ఉంది. కొంచెం సంయమనంతో, అంటే మనం ఒక పదవిలోనో ప్రభుత్వంలో ఒక పదవో, లేదంటే నేను జర్నలిస్ట్ అనుకోండి, నేను మంచిని మంచి అని చెబుతా, చెడుని చెడు అని చెప్తా, నాకేం ఆటంకాలు ఉండవు, అడ్డంకులు ఉండవు. కానీ అదే నేను నన్ను ప్రభుత్వంలోనో లేకపోతే పార్టీలోనో ఒక పదవి ఉన్నప్పుడు ఆ బౌండరీస్ దాటకూడదు. ప్రభుత్వం బౌండ్ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అలాగే పార్టీలో కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. పార్టీ అధిష్టానం అనుమతి లేకుండా ఏది చేయకూడదు. అందున ప్రాంతీయ పార్టీలు అంటే ఇవాళ రేపు కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలో ఏదైనా చెల్లుతుంది కానీ ఇక్కడ చెల్లదు. ఇక్కడ gv reddy గారికి చాలా అవకాశాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆయన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మేబీ త్రీ ఇయర్స్ అవుతుందేమో తెలుగుదేశంలో చేరి చేరిన తర్వాత అతి కొద్ది కాలంలోనే అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు. ఆ పదవిలో ఆయన బాగానే రాణించారు. మంచి సబ్జెక్ట్ ఉంది, అలాగే మాట్లాడే తీరు కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. టీవీ ఛానల్స్కి వెళ్ళటం, చర్చలో పాల్గొనటం, పార్టీ వాయిస్ వినిపించడం, ఇవన్నీ బాగా చేశారు. అయితే కొన్ని తొందరపాటు చర్యలు ఉన్నాయి. ఏంటంటే పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడత కార్పొరేషన్ పదవుల్లో జీవీ పేరు లేదు. అది రెండో విడత వచ్చే వరకు వెయిట్ చేయలేకపోయారు ఆయన. ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ స్టాఫ్ మీద విమర్శలు చేశారు. బాస్ని కలవాలంటే వీళ్ళు కలవనివ్వట్లేదు, అదే సామెత చెప్తారు కదా, దేవుడు కరుణించిన పూజారి కరుణించలేదని, ఆ టైప్లో ఉన్నారు వీళ్ళంతా అని మీడియా ముఖంగా చెప్పారు. అప్పుడు అందరూ చాలా అంటే ఇదేంటి ఇలా మాట్లాడేస్తున్నారని ఆశ్చర్యానికి గురయ్యారు. కొంతమంది ఉన్న సమస్యను ధైర్యంగా చెప్పాడని కూడా ప్రశంసించారు. సరే, ఎనీహౌ అది ఓకే, సమస్య ఉంది, దాన్ని ధైర్యంగా చెప్పాడని ప్రశంసలు ఒకవైపు అయితే, ఇంకోవైపు ఏంటంటే పార్టీ అధినేత స్టాఫ్ మీద ఈ రకంగా చెప్తే అలాగా పార్టీ డిసిప్లిన్ ఏమవుతుందని మాట్లాడిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, అతి కొద్ది మంది. ఆ తర్వాత మళ్ళీ ఈ కార్పొరేషన్ ఏ కేటగిరీ అని బి కేటగిరీ అని వర్గీకరణ చేసినప్పుడు ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ బిలో పెట్టారు. మరి ఎందుకు జరిగిందో ఆ పొరపాటు తెలియదు. యాక్చువల్లీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మంచి కార్పొరేషన్, చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఫైబర్ నెట్ కార్పొరేషన్. అలాంటి దాన్ని జగన్ చెదలబట్టించాడు. సో దాన్ని ప్రక్షాళన చేయాలని జీవి రెడ్డి కంకణం కట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అందులో భాగంగానే ఈ నాలుగు వందల మంది నాలుగు వందల ఇరవై మంది వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హత లేకుండా జీతాలు తీసుకుంటే వాళ్ళందరినీ చంద్రబాబు గారికి చెప్పే తొలగించాడు. అయితే ఈ అధికారులకి వీళ్ళకి చిత్తశుద్ధి తక్కువ, తాత్సారం చేస్తారు, పనులు చేయరు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భయం తక్కువగా ఉంటుంది. మూడు నెలలుగా తొలగించుకుంటూ అట్లా పెట్టి జీతాలు ఇస్తున్నారు. రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇస్తే దాని మీద కూడా ఇతను స్పందించలేదు. దినేష్ కుమార్ పదిహేను రోజుల్లో రిప్లై ఇవ్వాల్సింది, ఇవ్వకపోతే దినేష్ కుమార్ స్పందించలేదు. దాంతో ఇతను మీడియా ముందుకొచ్చి ఇతను రాజద్రోహం అని పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడారు gv reddy గారు. అయితే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు, ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీస్తుంది. ప్రభుత్వానికి అధికారుల మీద పట్టులేదా, లేకపోతే పార్టీకి నాయకుల మీద పట్టులేదా, చంద్రబాబు నాయుడు గారు వీక్ అయ్యారా, ఇలాంటి చర్చలకు ఆస్కారం కలిగించింది ఈ ప్రెస్ మీట్. ఇక్కడ జీవి చిత్తశుద్ధి, అంకిత భావాన్ని ఎవరు శంకించట్లా. జీవికి పార్టీ మీద లేదంటే ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉంది, అంకిత భావం ఉంది. కాకపోతే ఈ త్వర త్వరగా ప్రక్షాళన చేయాలనే విషయంలో తొందరపాటుతో వ్యవహరించాడు అనుకోవాలి. ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టకుండా మళ్ళీ సీఎం గారి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి, లోకేష్ గారి దగ్గరకు, సీఎం గారి దగ్గరకు వెళ్ళి, సార్ సార్ ఇవన్నీ చేశాను, వీటి విషయంలో వాళ్ళు స్పందించట్లేదు, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి, అప్పటికి చంద్రబాబు నాయుడు జనరల్గా చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారా స్పందించరా అంటే చెప్పలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ స్పందిస్తే ఓకే, స్పందించకపోతే అప్పుడు డెసిషన్ తీసుకుంటే అయిపోయేది. ఇప్పుడేంటి ఏదైనా ఉంటే నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్పకుండా ఎందుకు చేసావని అడిగారు ఆయన. పైగా ఇలాంటి ప్రెస్ మీట్ల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఐఏఎస్ అధికారులు అందరూ కూడా వచ్చి నా దగ్గర మా ఐఏఎస్ల మీదకి రావటం ఏంటని అడుగుతున్నారని ఆయన మాట్లాడారు. అయితే ఇక్కడ జీవి రెడ్డిని తీవ్రంగా మందలించారన్న వార్తలు కూడా కొన్ని నడుస్తున్నాయి. కానీ వాస్తవంగా అయితే జీవి రెడ్డిని తీవ్ర తీవ్రంగా ఏం మందలించలేదు, ఇది పద్ధతి కాదు, ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ వైసీపీ వాళ్ళు చాలా డిపార్ట్మెంట్లో తిష్టేసుకుని కూర్చున్నారు. మైన్స్లో ఉన్నారు, ఎక్సైజ్లో ఉన్నారు, ప్రభుత్వంలో చాలా చోట్ల ఉన్నారు. వీళ్ళందరినీ తొలగించాలంటే ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి కార్పొరేషన్ చైర్మన్ gv reddy లాగా స్పీడ్గానో లేకపోతే ఇమీడియట్గా ఈ వైసీపీ వాసన లేకుండా చేయాలనో ప్రక్షాళన చేయాలనో ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అభిప్రాయాలు ఉంటాయి. దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇంకా కూడా తొమ్మిది నెలలు అయినా వాళ్ళకి దోచి పెడతా ఉంటే జీతాల రూపేణా అది సబబు కాదు. పైగా దీని మూలంగా టీడీపీ కేడర్లో ఆగ్రహావేశాలు వెల్లువలా వస్తాయి. పైగా ఏమంటారంటే గతంలో జగన్ ఇలాగే తొలగించాడు అందరినీ, ఎందుకు తొలగించలేకపోతున్నారు? జగన్ ఏంటంటే మోనార్క్, ఒక కలం పోటుతో ఎంతమంది అయినా తొలగిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి పనులు చేయరు. ఆయన ఏంటంటే కొంచెం సిస్టమ్స్ను ఫాలో అవ్వమంటాడు. సిస్టమ్స్ అంటే అధికార వర్గం, బ్యూరోక్రసీ. ఈ బ్యూరోక్రసీ వాళ్ళు త్వరితగతిన నిర్ణయాలు తీసుకోరు. పైగా ఇంకా జగన్ కోవర్ట్లు ఈ ప్రభుత్వంలో ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారని చెప్పి అంటున్నారు. కొంతమంది కవర్లు కూడా అందుతున్నాయి అంటున్నారు. ఇంకో ఉదాహరణ ఏంటంటే ఈ అధికారులు ఎలా నానబెడతారంటానికి విజయవాడ దగ్గర తాడిగడప అనే ఒక మున్సిపాలిటీ ఉంది. దానికి తాడిగడప అప్పుడు పెనమలూరు ఎమ్మెల్యేగా ఇప్పుడు తెలుగుదేశంలో మంత్రిగా ఉన్న పార్థసారథి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టించారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి తాడిగడప మున్సిపాలిటీ అని పెట్టించారు పార్థసారథి గారు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పేరు తీసేయాలని చెప్పి పెనమలూరులో ఎమ్మెల్యే గెలిచిన బోడే ప్రసాద్ గారు మున్సిపల్ శాఖ అధికారులకి ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు. ఐదారు నెలలు క్రితమే రాశారు ఆయన. ఐదారు నెలలుగా దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు ఈ అధికారులు. దాని మీద విమర్శలు వస్తున్నాయి. విమర్శలను ఫేస్ చేయాల్సింది ఎవరు? స్థానిక ప్రజాప్రతినిధి, ప్రభుత్వం. చెడ్డ పేరు ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి. ఇక్కడ జీవి విషయానికి వస్తే, నేను తప్పు చేయలేదు కదా, నేను వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని తొలగించాలని, ఫైబర్నెట్ కార్పొరేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించాలని, ప్రక్షాళన చేసి సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నాను. నాకు ఈ హర్డిల్స్ ఏంటి, పైగా నాకు నేను అనుకున్నట్టుగా సపోర్ట్ చేయట్లేదు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ గారు అనే అభిప్రాయంతో అతను రాజీనామా చేసి ఉండొచ్చు. అయితే రాజీనామా చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిలిచి మాట్లాడి ఉండాల్సింది. మేమంతా చేస్తున్నాం కదా, ఎందుకు మీరు తొందరపడతారు, మీకు ఇంకా చాలా వయసు ఉంది, రాజకీయాల్లో మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ఉండాల్సింది. అలా చెప్పలేదు. గతంలో ఎవరైనా రాజీనామాలు చేస్తే ఇలాగే పిలిచి మాట్లాడటం, ఒక ట్రబుల్ షూటింగ్ యంత్రాంగం ఉండేది. అలాంటిది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో లేదు. సో ఇక్కడ ఆయన రాజీనామాని వెంటనే ఆమోదించారు. ఇటుపక్క ఈ ఐఏఎస్ను కూడా మొత్తం శాఖలన్నీ పీకేసి జిఏడికి పంపించారు. దీనికి చాలా ఇంపార్టెంట్ శాఖలు ఉన్నాయి. ఇప్పుడు ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఎండి, డ్రోన్ కార్పొరేషన్కి ఎండి, ఆర్టీజీఎస్లో కీలకమైన పదవి ఉంది, ఇట్లా చాలా ఉన్నాయి ఆయనకి. ఆయన కూడా పక్కన పెట్టేశారు. ఆ పక్కన పెట్టేసేది ఇతను రాజీనామా చేయడానికి ముందే పెట్టేసి ఉంటే ఇతను రాజీనామా చేసేవాడు కాదేమో. ఇప్పుడు ఈ రాజీనామా ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో జరగటం పార్టీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. ఇది ఇబ్బందికరం. ఎందుకంటే క్యాడరు వాళ్ళు ఏంటంటే రకరకాల కారణాలతో అసంతృప్తి పెంచుకున్నారు. ఇప్పుడు ఈ gv reddy ఇష్యూతో ఒకసారిగా బయటపడిపోయారు. సోషల్ మీడియా అంతా హోరెత్తిస్తున్నారు. మేబీ ఎంత స్పందన వస్తుందని అధినాయకత్వం కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదేమో అనుకుంటున్నాను నేను. జీవీ మీద సానుభూతి, చంద్రబాబు తీరు మీద విమర్శలు. మరి ఇప్పుడు వీళ్ళని ఎట్లా శాంతింపజేస్తారో చూడాలి. ఇక కీలకమైన విషయం ఏంటంటే నేను చెప్పాలనుకుంది, gv reddy రాజీనామా వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి క్లోజ్గా మానిటర్ చేస్తున్నారు. దీన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ధృవీకరించినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు నలుగురు ముఖ్య నాయకులతో జగన్మోహన్ రెడ్డి ఇదే విషయం మీద మాట్లాడాడు. ఇంకో మూడు రోజుల దాకా అంటే ఎమ్మెల్సీ ఎన్నికల వరకు కూడా gv reddy రాజీనామా అంశాన్ని లైవ్లీగా ఉంచండి, అందుకు తగిన విధంగా ప్రెస్ మీట్లు, సోషల్ మీడియా ప్రచారాలు చేయించండి, అలాగే తన సొంత మీడియా, తన తోక మీడియాలు కూడా దీన్ని ఫాలో అయ్యేలాగా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్పాడు. అంటే ఈ ఇష్యూని క్యాష్ చేసుకుని టీడీపీ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నాయి కాబట్టి దీన్ని ఇంకొంచెం రెచ్చగొట్టేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులను ఓడిస్తే నెక్స్ట్ ఇక ఓడిపోయిన మర్నాటి నుంచే రోడ్ల మీదకి వచ్చి వీరంగాలు వేయొచ్చు, ఈ ప్రభుత్వాన్ని పరిపాలన సక్రమంగా చేయకుండా సవాళ్లు చేస్తూ బూతులు తిడుతూ గతంలో లాగా రెచ్చిపోవచ్చు అనే ఉద్దేశం ఉందేమో బహుశా. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్లాన్ని ఎలా ఎదుర్కొంటారో చూడాలి. అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళ సమాచారం నాకు వచ్చిందంటే ముఖ్యమంత్రి గారికి రాకుండా ఉండదు. మరి ఆయన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా వైసీపీ విషయంలో కఠినంగా వ్యవహరించకపోతే ఈ అసంతృప్తిని ఆపలేరు. ఎందుకంటే ఈ అసంతృప్తి పెరిగి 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 పార్టీకి నష్టం చేస్తుంది. మామూలుగా అయితే gv reddy ఇష్యూ జరగకుండా ఉంటే వల్లభనేని వంశీని పోలీస్ కస్టడీకి ఇచ్చిన దాని మీద టీడీపీ సోషల్ మీడియా ఆట ఆడుకునేది. కానీ దాన్ని ఎవరు పట్టించుకోవాలి. అలాగే అవుతు శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అంటే ఎవరు పట్టించుకోవాలి. వైసీపీలో అవుతు శ్రీధర్ రెడ్డి సోషల్ మీడియా యాక్టివిస్ట్గా ఎంత పాపులరో తెలుసు. అతని మీద టీడీపీ శ్రేణులంతా కూడా అతను గతంలో చేసిన విమర్శలు, చేసి వేసిన పోస్టులు వీటన్నిటి మీద చాలా ఆగ్రహావేశాలతో ఉన్నారు. అంటే ఈ రెండు ఇష్యూల్ని అంటే పండగ చేసుకోవాలి టీడీపీ సోషల్ మీడియా. కానీ ఆ వైపు అసలు కన్నెత్తి చూడలే ఎవరు. అందరూ gv reddy మీదే ఉన్నారంటే జరుగుతున్న డ్యామేజ్ని గుర్తించాలి. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా ప్రజాభిప్రాయం ప్రకారం పరిపాలన చేయాలి. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని లోపలేయాలి, కఠినంగా శిక్షించాలి, గతంలో జరిగిన అరాచకాలను విచారించాలని మెజారిటీ ప్రజలు కోరుకున్నప్పుడు అదే చేయాలి. అది తప్పు అయినా ఒప్పైనా ప్రజలు కోరుకున్న ప్రకారం చేయాలి. ఎందుకంటే నాలుగేళ్ల తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ నాయకులు తలరాతలు రాసేది ప్రజలే కాబట్టి.
Like, share and subscribe to Rajaneethi Channel.